ఇదిగో ఇట్రా ఒకసారి. ఇవి ఎయిటీ హండ్రెడ్ అలా పడతాయండి.
Eighty rupees, hundred rupees.
అలా సైజెస్ బట్టి ఉంటాయి. ఈ స్ట్రాబెర్రీ మొక్కలు పెంచుకోవచ్చు అండి.
ఇళ్లలో కుండీలో పెంచేసుకోవచ్చా? ఇక్కడ కుండీలు కావాలంటే అమ్ముతారమ్మా?
ఉన్నాయండి, కుండీలు కూడా ఉన్నాయి.
ఎంత పడుతుంది సుమారు?
అవి సైజెస్ బట్టి ఉంటాయండి.
చిన్న
ఫిఫ్టీ రూపీస్ నుంచి త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా సైజెస్ బట్టి ఉంటాయి.
ఓకే ఓకే ఓకే
అంగో కుండీలు. అయ్యో
ఓకే కుండీలు అక్కడ ఉన్నాయి కదా.
ఇదిగోండి, ఇవి టికోమా అంటారు. ఈ వెరైటీస్ ఎల్లో ఫ్లవరింగ్ వస్తుంది కండి.
అదేంటిదమ్మా?
ఈ గుమ్మ
టికోమా నూట యాభై రూపాయలు పడుతుంది.
టికోమా. ఓకే, నూట యాభై రూపాయలు పడుతుంది.
కుండీల్లో ఉన్నాయి కాబట్టి చిన్న కవర్లో ఉంటే తక్కువ పడతాయండి.
కుండీల్లో ఉన్న అదే అదే కవర్లో ఉంటే తక్కువ కాస్ట్ పడుతుంది, కుండీలో ఉంది కాబట్టి. ఇదే ఇది లిల్లీగమ్మా?
గ్రాడియో అంటారు. ఏంటండి?
ఇది లిల్లీయేనా?
లిల్లీ కాదండి, గ్రాడియో అంటారు. ఇదిగోండి ఫ్లవరింగ్ ఇలా వస్తుంది. ఇట్లా కలర్స్ ఉంటాయి.
గ్రాడియో.
అవునండి. ఇదిగోండి, ఇది పింక్, ఇది ఒక ఎల్లో, ఇది ఆరెంజ్, ఇది పేల్ ఆరెంజ్, అలా కలర్స్ ఉంటాయండి వీటిలో.
ఓకే ఓకే,
ఈ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ అలా పడతాయి.
hundred to one fifty cost అవుతుంది.
ఇదిగోండి, ఇది ఒక కలరు.
ఓకే, వస్తున్నారు, అట్టే వస్తారు.
డ్రాగన్ డ్రాగన్
అమ్మా ఏం డ్రాగన్ ఫ్రూట్సా ఇవి?
అవి డ్రాగన్ ఫ్రూట్ అండి ఎదురున్నాను.
ఇదేం చెట్టు అమ్మా?
ఇది క్రోటాన్ అండి.
ఇది కూడా బా బాగుంది.
కుండీలో పెట్టుకోవచ్చండి, బుషీగా అవుతుంది, నిండుగా ఉంటుంది.
ఓకే,
ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి.
ఇది డ్రాగన్ ఫ్రూటా? ఎంత పడుతుందమ్మా?
ఇది వంద రూపాయలండి.
ఓకే, మూడు సంవత్సరాలు పడుతుంది కాయ రావడానికి.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా సరిపోతుందండి.
ఓకే,
కొంచెం ఇవి టేబుల్ పామ్ అంటారండి. క్రోటాన్ ఇవి ఆర్కే పామ్ లాగా ఇవి టేబుల్ పామ్ అంటారు.
అవును, ఈ
ఇవి టూ హండ్రెడ్ అలా పడతాయి, టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా సైజెస్ బట్టి.
వీటిలో ఉన్నాయి కాబట్టి, కుండీలో ఉన్నాయి కాబట్టి.
కుండీల్లో ఉన్నాయి కాబట్టి. ఇదిగోండి, ఇవి నందివర్ధనం అంటారు.
ఇవి తెలుసు, నందివర్ధం.
ఇవి నందివర్ధనం అండి. ఇవి పారిజాతం.
ఇవి నంది.
ఇవి కవర్ బట్టండి, ఏవైనా కవర్ రేంజెస్ బట్టి ఉంటాయి. ఇవి ఎయిటీ అలా పడుతుంది.
ఓకే, ఇదా పారిజాతం.
ఇవి పారిజాతం, ఇవి ఎయిటీ రూపీస్ పడతాయండి.
ఓకే, ఇవి పారిజాతం చెట్లు, ఇవి గన్నేరు.
అవి గన్నేరు. అది కూడా స్ట్రైట్గా ఉన్న మొక్క ఆల్ స్పైసెస్ అంటారు.
ఓకే ఓకే ఓకే.
అన్ని ఫ్లేవర్స్ ఉంటుంది ఆకులో. అరటి అండి, ఎర్ర చక్కెరకేళి
ఎర్ర చక్కెరకేళి అరటి ఎంత పడుతుందండి?
అరటి అండి. అవి అరటి వంద రూపాయలు.
వంద రూపాయలు. ఫ్రెండ్స్ చక్కగా వచ్చి కొనుక్కోవచ్చు మీరు అందరూ కూడా. వంద రూపాయలు అంటే అరటి చెట్టు పెంచితే ఇంట్లో చల్లదనం పెరుగుతుంది, ప్లస్ ఫ్రూట్స్ వస్తాయి.
ఇవి క్రోన్ ఆఫ్ త్రోన్ అంటారండి. క్రోట్ అనేవి కూడా ముళ్ళు ఉంటాయి కొంచెం వీటికి, ముళ్ళు ఉంటాయి.
ఓకే, ఇది క్రోట క్రోన్ ఆఫ్ త్రోన్. ఇది ముళ్ళు ఉన్నాయి.
టూ హండ్రెడ్ అలా పడతాయి.
పట్టుకోమాక.
అరవై. ఇవి సెవెన్ డే రోజ్ అంటారండి.
Seven day rose.
One fifty పడుతుంది ఇది కూడా.
ఈ వాసన వస్తుందమ్మా.
స్మెల్ అంటే అంత ఏం రాదు కానీ ఫ్లవరింగ్ బాగా పెద్దగా వచ్చి చెట్టు నిండా వస్తుందండి, బాగా గుత్తిగా
సెంటు గులాబీ అన్నీ మాత్రం బాగా వచ్చినాయి వాసన.
వస్తుందండి బాగా.
ఓకే ఓకే ఓకే.
ఇది సెవెన్ డే రోజ్ అంటారండి లైన్ అంతా.
ఇది క్రోటనేగా.
అది పెట్రా అండి, అది వన్ ఫిఫ్టీ పడుతుంది Petra.
Petra one fifty rupees.
Croton అండి, ఇది Colours one fifty పడుతుందండి అది.
Okay ఓకే.
ఇదిగోండి ఇవి వచ్చి పప్పర్ పనస, ఈ లైన్ అటు లేదు పప్పర్ పనస అంటే పెద్ద సైజు ఉంటుంది కదా కాయ.
పప్పర్ పనస, పెద్ద పనసకాయలా?
పనస కదండి, రౌండ్గా ఉంటుంది కదా పప్పర్ పనస. కమల ఆ టైపులో కొంచెం బాగా పెద్దగా పుల్లగా ఉంటాయి, ఆ టైప్లో ఉంటాయండి అవి పప్పర్ పనస.
అవునా?
ఇవి మాన్స్టర్ అంటారండి, క్రోటాన్ ఇది కూడా ఇండోర్ outdoor రెండు పెట్టుకోవచ్చు.
Okay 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 okay.
ఇవి వచ్చి మామూలు హైబ్రిడ్ రోసెస్ అండి, వంద రూపాయలు పడతాయి.
Hybrid roses hundred rupees.
అవునండి,
ఈ పప్పర పనస అన్న కాయలు దేనికి వాడచ్చమ్మా?
తింటాకండి జ్యూసెస్ అలా వాడతారు, జ్యూసెస్ చేసుకోవాలి.
తినటానికి జ్యూసెస్ వాడచ్చా?
ఇది మందార అండి, ఇందాక చూసారుగా ఫిఫ్టీ రూపీస్ సైజ్.
ఓకే, ఇది మందారం, సైప్రస్ అది.
ఇది ఆర్కే ఫామ్లో ఒక వెరైటీ.
ఓకే
రేటు చూడాలి, ఇది రేట్ ఎంత చెప్పలేను.
ఓకే ఓకే.
ఇదిగోండి ఇక్కడ ఉన్నది క్లారిటీగా చూ అది కూడా ఎర్ర చక్కెరకేళి అండి.
ఆ అరటి ఏంటమ్మా? ఆ అరటి?
లోపల ఉన్నాయి ఇంకా అరట్లు మిగతా రకాలు చెప్పాను. ఇది ఇది క్రోటన్ అండి, పామ్ ట్రీస్ ఇవన్నీ.
ఓకే, ఇవన్నీ క్రోటన్గా పెట్టుకోవడానికి పామ్ ట్రీస్.
అవును, ఏం రాదండి క్రోటన్ అనేది.
కాయలు లాంటివి ఏం రావు, చూడడానికి డిజైన్ అంతే.
ఇంట్లో బాగుంటాయి ఫ్రూట్స్. ఎంత బాగుంది.
అబ్బా అబ్బా, గులాబీలు చూడండి ఎంత బాగున్నాయో, రెడ్ కలర్లో
మైండ్ బ్లోయింగ్.
బాగా రెడ్గా ఉన్నాయి గులాబీలు.
డాడీ సెంటు గులాబీ తీసుకుందాం.
హనుమాన్ జంక్షన్ దగ్గర ఆర్కే ఫామ్లో నర్సరీలో ఉన్నాయి ఇవన్నీ. చూడండి అరటి.
ఇది నాటు గులాబీ అండి, ఇది వంద రూపాయలు పడుతుంది.
ఓకే, ఈ నాటు గులాబీ వంద పడుతుందమ్మా.
అవునండి, పెద్ద కవర్ ఇది.
ఓకే ఓకే ఓకే.
ముందు చూసిన చిన్న కవరు, ఇది పెద్ద కవరు. కింద కవర్ సైజ్ చూపించింది.
ఇది ఇట్లా
ఇందులో చాలా బాగా వస్తుంది కవర్ సైజ్ అది. ఓకే, ఇవన్నీ నాటు గులాబీలు.
నాటు గులాబీ అండి, స్మెల్ బాగా వస్తుంది.
ఓకే,
అవి ఎదురున్నవి కూర అరటి.
కూర అరటికాయలు ఇవి చెట్లు. ఓకే ఫ్రెండ్స్, చూడండి కూర అరటి చెట్లు ఎంత బాగున్నాయో. ఎంత పడుతుందమ్మా కూర అరటి చెట్టు వచ్చి?
వంద అండి అరటి మొక్క ఏదైనా వంద
అరటి మొక్క ఏదైనా సరే వంద.
వంద పడుతుంది.
అవన్నీ కూడా కూర అరటిలేనమ్మా?
లేదండి, అరటిలో మనకి కూర అరటి ఉంది, అమృతపాణి ఉంది, ఎర్ర చక్కెరకేళి, మామూలు చక్కెరకేళి, కర్పూరం, బక్కీసా, ఎన్ని రకాలు ఉన్నాయండి.
ఓకే, ఇది ఇది కూర అరటేనా?
లేదండి, ఇది అమృతపాణి.
ఇది అమృతపాణి, ఇదైనా హండ్రెడ్ రూపీసే.
అవంతా కర్పూరం, ఏదైనా అరటి వంద.
ఓకే.
ఇవన్నీ ఇంకా హైబ్రిడ్ రోసెస్ అండి.
బాబా డబ్బులు ఎన్నో వేస్ట్ చేస్తుంటాం, ఒక మొక్క తీసుకెళ్తే చాలు ఇంట్లో చల్లదనం, హెల్దీ. చూడండి అసలు హైబ్రిడ్ రోజ్ అంట ఎంత బాగుందో.
ఇట్లా ఇది బాగుంది.
ఇవి
చూడండి దీన్ని. ఈ మొక్క ఎంత పడుతుందమ్మా ఇది?
వంద రూపాయలండి.
అసలు చాలా బాగుంది మొక్క వచ్చేసరికి, చాలా చాలా. ఓకే,
ఇవి జామ అండి, తైవాన్ జామ. చిన్న హైట్ నుంచే కాస్తాయి. నూట యాభై రూపాయలు పట్టి. ఇదిగోండి కాయ ఆల్రెడీ ఉంది.
తైవాన్ జామ ఆల్రెడీ ఇది కాయ వచ్చేసింది చూడండి. చెట్టు చూడండి అసలు ఎంత చిన్నగా ఉందో, దీనికి అప్పుడే కాయ వచ్చేసింది.
తైవాన్ జామ అంటారండి, తైవాన్ పింక్ కలరు,
అంటే తీసుకెళ్ళి మనం పెట్టుకుంటే ఇంకా రెండు మూడు నెలల్లో కాయలు వస్తాయి. ఎంత పడుతుందమ్మా?
నూట యాభై రూపాయలండి.
నూట యాభై రూపాయలు. ఓకే. ఇవేం అరటమ్మా?
ఇవి కర్పూరం అండి,
కర్పూరం అంటే ఏంటి తేడా ఏంటి? తినటం తినేవేనా?
తినే వెరైటీ అండి. అరటిలో చాలా రకాలు ఉంటాయి కండి మనకి.
సుమారు సిక్స్ మంత్స్ పడుతుందా?
అరటి రావడానికి పడుతుంది.
ఓకే ఓకే. ఇవి
అమృత బక్కీస్ అండి, బక్కీస్.
ఓకే. ఆ చివరి ఏంటమ్మా? పసుపు అది క్రోటనా?
అవి క్రోటాన్ అండి, పసుపు కాదు క్రోటాన్.
Okay okay okay.
పసుపు కూడా ఉన్నాయండి అటు లోపల.
వెళ్దామమ్మా.
ఇంకా అటు బయటకు వచ్చేసింది. ఇవి రబ్బర్ ప్లాంట్, క్రోటాన్ అండి అది.
ఓకే. ఈ రబ్బర్ ప్లాంట్లు
ఇవి లెమన్ గ్రాస్.
ఇది వంటలో వాడతారు కమ్మా.
ఆ మొక్కలు లేవండి, మామూలు నేల మీద
ఇది లెమన్ గ్రాస్ అంట.
పిలిచారండి.
అబ్బో అసలు ఏం వాసన వస్తుంది,
అమ్మడానికి లేవండి, పెట్టినవి అయిపోయినాయి.
అమేజింగ్.
మామూలుగా నేల మీదే ఉన్నాయి.
అమ్మా
పెరిగిద్దండి.
భలే వాసన వస్తుంది ఈ లెమన్ గ్రాస్,
ఇక్కడ ఉన్నాయి అంటే మామూలు మేము వేసి లోపల కొన్ని ఉన్నాయండి. చిన్నది ఏమైనా ఉందా అని చూసి
దాదా
బాగా వాసన వస్తుంది డేవిడ్
సూపర్.
Lemon grass. అమ్మ ఈ లెమన్
లక్ష్మక్క తను అడగండి చెప్తా ఉంటుంది.
ఓకే ఓకే. ఈ లెమన్ గ్రాస్ దేనికి వాడతారు? భలే వాసన.
మామూలుగా ఎక్కువ డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మార్నింగ్ హాట్ వాటర్లో కానీ వేడి నీళ్ళలో కానీ వేసుకుంటారండి.
అవునా? ఓకే ఓకే నాన్న.
మొక్కను ఆ రేట్లు అంటే చెప్తా ఉండు ఒకసారి.
అమ్మ వీటి రేట్లు?
ఈ మల్లెపువ్వు మొక్క వచ్చి వంద రూపాయలండి.
ఓకే, హండ్రెడ్ రూపీస్ మల్లె మొక్క. ఇవేం మల్లెలమ్మా?
మామూలు రౌండ్ అండి.
మామూలు మల్లె, నాటు మల్లె.
నా నాటంటే మా
ఓకే ఓకే, హండ్రెడ్ రూపీస్ మల్లె మొక్కలు. ఇవమ్మా?
ఈ పెట్ర నూట యాభై రూపాయలు పడుతుంది ఒక మొక్క.
ఓకే ఓకే, చాలా బాగుంది. పెద్ద కుండీతో మీడియమా ఇది?
ఏంటండి?
మీడియం సైజా కుండీ?
Medium size
medium.
Okay, నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలు.
ఇది లెమన్ గ్రాసేనమ్మా?
Lemon grass.
బాబా అసలు భలే సువాసన వస్తుంది, భలే దొరికింది వాళ్ళ మాకు లక్కీ.
ఈ మందారాలు, బేబీ మందారాలు.
లక్కీ లక్కీ లక్కీ.
బేబీ మందారాలు. ఓకే, ఇవేం ఇవేం
ఈ ఈ కాశ్మీర్ గులాబీలు గుత్తులు గుత్తులుగా వస్తుంది, నూట యాభై రూపాయలు అండి.
ఓకే చూడండి, ఒక్క చోట చూడండి ఎన్ని గులాబీలు వచ్చేసినాయి. వాసన వస్తాయమ్మా ఇవి?
వస్తుంది.
బాగా వస్తుంది.
ఓకే, కాశ్మీరీ గులాబీ ఎంత పడుతుందమ్మా ఇవి?
అది వచ్చి నూట యాభై రూపాయలు పడుతుంది.
నూట యాభై పడుతుంది.
బ్రేక్ బ్రేక్ పండు.
ఓకే, అవి రేగి చెట్లు కదా, రేగిపళ్ళు కదా. ఇవన్నీ మందారాలేకమ్మా.
మందారం
ఓకే, ఫ్రూట్స్ చెప్పమ్మా.
దానిమ్మ అండి.
ఓకే,
సపోటా.
ఎంత పడుతుందమ్మా రేటు చెప్పేసి వెంటనే.
ఇది దానిమ్మ అండి, వంద రూపాయలు పడుతుంది, నూట యాభై రూపాయలు పడుతుంది.
ఓకే
సపోటా అండి, ఇది వచ్చి ఎనభై రూపాయలు పడుతుంది.
ఓకే, సపోటా చెట్టు ఎయిటీ. అమ్మ అంటు కట్టిందేనా?
అంటుకట్టింది అంటేనండి,
ఏ కట్టి ఉన్నాయి అంట్లు? ఇది చూడండి ఫ్రెండ్స్, అంటు కట్టేశారు.
ఇంకో చిన్న కాయ కూడా కట్టాను.
వెంటనే మన కాపు వచ్చింది. అది ఆల్రెడీ
అదిగో కాయ కాయ
కాయలు ఉన్నాయి.
కాయ కూడా వచ్చింది చూడండి. ఇది
దగ్గర.
ఈ పెద్దవి అండి సపోటా, ఈ రెండు రెండు వందల యాభై రూపాయలు పడుతుంది మొక్క వచ్చి.
అంటే ఇప్పుడు వీటికి వాటికి తేడా ఏంటమ్మా? వయసే తేడానా? వయసు కవర్లే తేడా?
కాదండి, కవర్ని బట్టి. చిన్న కవర్ కాబట్టి అది ఎనభై రూపాయలు పడుతుంది.
వయసు కవరే తేడా
ఇది పెద్ద కవర్ కాబట్టి రేట్ ఎక్కువ పడుతుంది.
అంతే, అంతేగాని కాయ ఒకటేగా.
కాయ ఒకటేనండి.
ఓకే ఓకే, ఎనభై రూపాయలు ఉన్నాయి, రెండు వందల యాభై రూపాయలు ఉన్నాయి సపోటాలు.
ఇది సీతాఫలం అండి. ఇది వచ్చి నూట యాభై రూపాయలు పడుతుంది మొక్క వచ్చి.
నూట యాభై రూపాయలు. ఇది సీతాఫలం ఏదమ్మా?
సీతాఫలం ఈ
ఇవేగా? ఓకే ఓకే ఓకే
ఈ ఈ గ్రూప్.
ఓకే, తెలుస్తుంది, స్మెల్ తెలుస్తుంది అమ్మ. పదమ్మ, ఫ్రూట్స్ చెట్లు చూపిద్ది. కానీ మామిడి ఎన్ని రకాలు ఉన్నాయమ్మా?
మామిడి వచ్చి పది రకాలు ఉన్నాయండి.
పది రకాలా?
ఇది పెద్ద రసం అండి, ఇది రెండు వందలు పడుతుంది మొక్క వచ్చి.
ఓకే, అంటుకట్టే ఉందమ్మా.
అంటేదేనండి,
ఓకే, ఎన్ని సంవత్సరాలకు కాయ వస్తుందమ్మా సుమారు?
మూడు సంవత్సరాలు పడుతుంది.
మూడు సంవత్సరాలు పడుతుంది. ఇది సువర్ణ రేఖ.
ఇది సువర్ణ రేఖ అండి, ఇది రెండు వందలు పడుతుంది. ఏ మొక్క అయినా ఇది రెండు వందలు మామిడి మొక్క వచ్చి.
ఓకే ఓకే, ఏదైనా రెండు వందలు.
రెండు వందలు.
పెద్ద రసం సువర్ణ రేఖ.
ఇది నీల నీలం అండి మామిడి.
నీలం పెద్ద కాయలు అవుతాయమ్మా ఇవేమన్నా?
అవుతాయండి,
ఇట్లా చిన్నగానే ఉంటాయా?
కొంచెం ఆ సైజు వస్తుంది, మీడియం సైజు.
ఓకే ఓకే. ఇది వచ్చి దాసరా,
దసేరియన్ దసేరియన్
దసేరియన్ ఉంది. ఓకే ఓకే, దసేరియన్.
ఎదురు
ఓకే, బంగినపల్లి ఇవమ్మా?
ఇదండి బంగిలిపల్లి వచ్చి.
ఇది బంగినపల్లి చెట్టు.
ఇది బంగిలిపల్లి Two hundred.
ఏదైనా టూ హండ్రెడ్. చిన్న రసాల చెట్లు ఎక్కడమ్మా?
చిన్న రసం. ఇది హిమాపసు
దానికి లేవు కానీ వస్తాయి.
పర్వాలేదు.
హిమాపసు.
సరేనమ్మా, ఏదైనా టూ హండ్రెడ్. బాయ్.
ఇది మల్లిక అండి.
మల్లిక అమ్మ, ఇది రసం జాత లేకపోతే తెలీదు, పేరు మల్లిక. ఓకే, సరేనమ్మా.